అధికారంలో లేని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే జూబ్లీహిల్స్ ప్రజలకు ఉపయోగం ఉండదన్నారు తెలంగాణ మంత్రి సీతక్క. సీతక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని బోరబండ జ్యోతినగర్ కాలనీలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ లో పాల్గొన్నారు. అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ అభివృద్ధి పనులు చేయలేదని, పనిచేసే వ్యక్తి నవీన్ యాదవ్నే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా గెలిపించాలన్నారు మంత్రి సీతక్క.
వీకర్ సెక్షన్ కాలనీలో మరి పొద్దున్న నుంచి కూడా బాబా గారు, మా ఇక్కడ ఎంపీ మల్లు రవి గారు, మా విజయ్ గారు, మా శోభారాణి గారు, మా గల్లీ ఇక్కడ ఉన్నటువంటి సోదరులు ఇందిర గారు, మా యువకులు అందరం కూడా మా మహిళతోటి తిరుగుతా ఉంటే బ్రహ్మాండమైన స్పందన ఉంది. మరి ఈ రోజు నవీన్ యాదవ్ గెలుపు ఖాయమని తెలిసి తప్పుడు ప్రచారాలతోటి ప్రచారాలు చేస్తున్న మా మీద తప్పుడు మరి సోషల్ మీడియాలో పెట్టుకొని ప్రచారం చేస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. 10 ఏళ్ళు ఏం చేసిరో చెప్పుకోవడం చేతగాక ఈ రోజు నవీన్ యాదవ్ ను గాని కాంగ్రెస్ పార్టీని గాని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. మీకు దమ్ముంటే మీరు ఏం డెవలప్ చేసిరో వచ్చి చెప్పుకోండి, అంతేగాని తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు వీడియోలు పెట్టి తప్పుడు పత్రికా ప్రకటనలు చేయడం మూలంగా మీ యొక్క క్యారెక్టర్ ఏందో తెలిసిపోతుంది. బీఆర్ఎస్ నాయకులారా, ఈ రోజు మీ కోటేస్తే కన్నీళ్ళే మిగులుతాయి తప్ప ప్రజలకేం జరగదు. కానీ కాంగ్రెస్ కు చేయి గుర్తు కోటేస్తే ఖచ్చితంగా కడుపు నిండా అన్నం తినగలుగుతారు, ఉండడానికి ఇల్లు వస్తది, ఇంట్లో వెలిగే కరెంట్ వస్తది, మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చి మరి లక్షాధికారులను చేయాలని ఒక సంకల్పంతో మరి మేము పనిచేస్తా ఉన్నాం. ఇవాళ గత ప్రభుత్వంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలు దాచుకున్నటువంటి 1800 కోట్ల రూపాయల అభయాస్తం డబ్బులను కూడా దోచుకున్నటువంటి ప్రభుత్వం పార్టీ బీఆర్ఎస్. ఇవాళ మహిళలకు వడ్డీలు లేకుండా వడ్డీ లేని రుణాలు ఇచ్చి మరి వాళ్లను పారిశ్రామికవేత్తలుగా, బిజినెస్ పర్సన్స్ గా తయారు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి మహిళలు కూడా ఖచ్చితంగా నవీన్ యాదవ్ వారి యొక్క తమ్ముడుగా, వారి యొక్క బిడ్డగా, వారి యొక్క మనుమడిగా ప్రతి ఇంట్లో మహిళలు దీవిస్తా ఉన్నారు. ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుపు ఖాయమైంది. అందుకనే పిచ్చెక్కి ఏం మాట్లాడుతున్నారో తెలియక మరి నవీన్ యాదవ్ ను గత 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నాడు. మరి ఎంఐఎం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు పోటీ చేసిండు. అప్పుడేమి ఆయన మీద అలిగేషన్స్ పెట్టలే. ఈ రోజు గెలవబోతున్నాడు కాబట్టి రౌడీ షీటర్ అని ఆదా అని ఇదని తప్పుడు ప్రచారం చేస్తున్నాడు.